హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు, వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు గురించి మనకైతే ఈ రోజున సీతక్క గారు పెద్ద శుభార్త చెప్పారండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి కొత్త పథకం అయితే ప్రారంభిస్తున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు తొలి విడతగా అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు ఎంతమంది ఆసరా పెన్షన్దారులకు అయితే ముందుగా అయితే వస్తుంది, అలాగే వృద్ధులకి ఎప్పుడు వస్తుంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన నాలుగు వేల పదహారు రూపాయలు కానీ ఆరు వేల పదహారు రూపాయలు ఏ రోజు ఎంతమంది వాళ్ళకైతే వస్తుందో అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇలాంటి అప్డేట్ తొందరగా తీసుకొస్తాను, ఓకేనా? సో మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నాం ఇస్తున్నామని గతం నుంచి మనకైతే చెప్పడైతే జరిగింది. కానీ డబ్బులు ఏ రోజు కూడా రాలేదని ఇప్పటికే చాలామంది ఆసరా పెన్షన్దారులు మండిపడుతున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. సో ముందుగా చూసుకుంటే ఎవరికి వస్తున్నాయంటే వృద్ధులకి వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు విడుదల చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో ఈ నెల ఇరవై ఆరో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజల కోసం కొన్ని హామీలు అయితే పథకాలు అనేది బయటకైతే వస్తున్నాయండి. దాంట్లో భాగంగానే ఆసరా చేయూత పథకం. సో మనకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తుంది. కానీ ఇప్పుడు దాకా వచ్చి ఇచ్చింది ఏంటంటే గత ప్రభుత్వం సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దానికి అనుకూలంగా కూడా మనకైతే ఇప్పుడు దాకా అయితే తీసుకురావడం అయితే జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మొదటిసారిగా ఆసరా పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు, ఆసరా చేయూత కొత్త పథకం. సో దీని కింద వచ్చేసి మూడు లక్షల మందికి ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలై మనకైతే ఫిబ్రవరి మూడో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరి గారి ఖాతాలో డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందండి. సో ఎందుకంటే మనకి ఇప్పటికే సంవత్సరం అయితే దాటేసింది, ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఈ పథకం అయితే ప్రారంభించారు కాబట్టి అందరికైతే మనకి ఒక నాలుగు నుంచి ఐదు రోజుల్లో పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. సో మీకు డబ్బులు వచ్చిన తర్వాత ఎవరైతే వృద్ధులు, ఒంటరి మహిళలు ఉన్నారో నాలుగు వేల పదహారు రూపాయలు వీడియో కింద మీకు వచ్చిన తర్వాత కామెంట్ అయితే చేయండి. అలాగే ఒంటరి మహిళలకి మనకి వచ్చిన తర్వాత మళ్ళీ వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్తే మీ తోటి చూసే ఆసరా పెన్షన్దారులు కూడా డబ్బులు వస్తున్నాయా లేదని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.